By Indian Prime Minister Sri Narendra Modi in 2014. This day was celebrated as the festival in India. This day was celebrated all across the world. Once again, happy International Yoga Day. Thank you.
కాళ్ళు ముందుకు చాపండి, చేతులు వెనక పెట్టండి. ఇది విశ్రాంతి పొజిషన్ అన్నమాట యోగాలో. అర్థమైందా? ఇప్పుడు వేసేది మనం పద్మాసనం. పద్మాసనం 3 మినిట్స్ ఉన్నాం, ఓకేనా? బై కౌంట్ అందరూ రైట్ పాదాన్ని లెఫ్ట్ తొడ మీద పెట్టండి. రైట్ పాదం తర్వాత లెఫ్ట్ పాదాన్ని రైట్ తొడ మీద పెట్టండి. By count 2.
ఏమొద్దు ఏమొద్దు.
ఓకే, అందరూ స్ట్రేట్ కూర్చోండి. రెండు పూస స్ట్రేట్ ఉండాలి అమ్మా. ఐశ్వర్య, రెండు పూస స్ట్రేట్ ఉండాలి. నవ్వద్దు, ఎవరు కూడా నవ్వద్దు. స్ట్రేట్ ఉండాలి. రెండు చేతులు మోకాళ్ళ మీద ఉండాలి. ఎల్బో స్ట్రేట్ ఉండాలి. ఎల్బో స్ట్రేట్ ఉండాలి. పెదనములు చూపు రెండు కూడా జాయింట్ అయి ఉండాలి. జాయింట్ అయి ఉండాలి. అందరూ కూడా క్లోజ్ ఐస్, బ్రీతింగ్ తీసుకుంటూ వదలాలి. 3 మినిట్స్.
శరీరాన్ని విశ్రాంతి ఇస్తుంది, మనసును ప్రశాంతపరుస్తుంది, మనసును ప్రశాంతపరుస్తుంది. జీర్ణక్రియను 3 వేలు 4 కదలొద్దుగా, వేల మీదనే బ్యాలెన్స్, ఓన్లీ వేల మీదనే కాదు balance. Down 1 2 3. అందరూ తాగనే తాగగా వెనక ముందు తాగకండి. ఓకే, సూర్య నమస్కారాలు. ఎన్ని భంగిమలు ఉంటాయి? 12 భంగిమలు ఉంటాయి. ఓకే, స్టాండింగ్, అటెన్షన్, స్టాండింగ్ చేయించమంటారా? అందరు కలిసి చేస్తారా? అందరు తెలుసు కదా? తెలుసా? తెలియదా? తెలుగు చేయలేదండి.
ఓకే, అటెన్షన్ చేస్తాడు చూడండి ఫస్ట్. ఐశ్వర్య చేయండి. ఏంటిది? ప్రణామం. 2, 3, 4, బ్యాక్. అశ్వ సంచాలనాసనం. 5, పర్వతాసనం. 6, అష్టాంగాసనం. 7, భుజంగాసనం. 8, పర్వతాసనం. 9, అశ్వ సంచాలనాసనం. 10, పాదాస్తాసనం. 11, ఉత్తాన పాదాసనం. 12, నమస్కారాసనం. 12. చేతులు ఈ విధంగా రావాలి. అందరి చేతులు ఈ విధంగా ఉండాలి. 2, బ్యాక్. ఇంకా 3, 4. All of you right leg back. Right leg straight ఉండాలి. గుర్రం మీద స్వారీ ఏ విధంగా చేస్తారో ఆ విధంగా ఉండాలి. శిరీష. 5, పర్వతాసనం. చేతులను జరపొద్దు, చేతులు జరపొద్దు. 6, అష్టాంగాసనం, భుజంగాసనం. 7, వేలు వెనక వేలు ముందు చేతులే ఇట్లా నడుము. 8, పర్వతాసనం. 9, అశ్వ సంచాలనాసనం. ఇప్పటిదాకా రైట్ తీసింది, లెఫ్ట్ వస్తుంది చూడండి. 10, పాదహస్తాసనం. 11, బ్యాక్. 12, నమస్కారాసనం.